చంద్రశేఖర్ రావు డిస్మిస్ చేస్తా, సెల్ఫ్ డిస్మిస్ చేస్తా అంటున్నావు కదా, నువ్వెవడ్రా డిస్మిస్ చేయడానికి? నారు పోసినవా, నీరు పోసినవా, పిల్లల్ని కన్నవా, చదువుపించినవా, ఉద్యోగం ఇచ్చినవా? నువ్వెవడ్రా డిస్మిస్ చేయడానికి? నిన్ను లీబియాలో గడాఫీని తరిమినట్టు, ఇరాక్ లో సద్దాం హుస్సేన్ తరిమినట్టు, నెక్స్ట్ తెలంగాణలో కె చంద్రశేఖర్ రావును తరమబోతున్నాం. ఇది తథ్యం, ఇది సిద్ధం. జై తెలంగాణ. చంద్రశేఖర్ రావు డిస్మిస్ చేస్తా, సెల్ఫ్ డిస్మిస్ చేస్తా అంటున్నావు కదా, నువ్వెవడ్రా డిస్మిస్ చేయడానికి? నారు పోసినవా, నీరు పోసినవా, పిల్లల్ని కన్నవా, చదువుపించినవా, ఉద్యోగం ఇచ్చినవా? నువ్వెవడ్రా డిస్మిస్ చేయడానికి? నిన్ను లీబియాలో గడాఫీని తరిమినట్టు, ఇరాక్ లో సద్దాం హుస్సేన్ తరిమినట్టు, నెక్స్ట్ తెలంగాణలో కె చంద్రశేఖర్ రావును తరమబోతున్నాం. ఇది తథ్యం, ఇది సిద్ధం. జై తెలంగాణ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.